అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. యెహోషువతో దేవుడు మాట్లాడుతూ, నీవు అధైర్యపడవద్దు, నీవు ధైర్యముగా ఉండు. ఒకవేళ నీకు ఇచ్చిన పని కొంచెము కష్టతరముగా ఉండొచ్చేమో, నీవు పయనించే మార్గము నీకు బాధాకరంగా ఉండవచ్చేమో, నీవు దేనికి దిగులు పడవలసిన పని లేదు, నీవు జడియవలసిన పని లేదు, నిబ్బరము కలిగి ఉండు. ఎందుకంటే నీ మార్గమంతటిలో నేను నీకు తోడై ఉంటాను. దేవుడు మనకు తోడుగా ఉంటుండగా మనకు దిగులేలా? అదే అధ్యాయము ఐదవ వచనాన్ని గమనించినట్లయితే, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. మోషేను ఏ రీతిగా నేను ఎన్నుకున్నానో, మోషేకి ఇచ్చిన పనిలో మోషేకు ఏ రీతిగా నేను తోడై ఉన్నాను, మోషే మృతి పొందిన తర్వాత ఆ బాధ్యత నీకు ఇచ్చి ఉంటుండగా నిన్ను ఒంటరిగా పంపించను. నీ మార్గమంతటిలో నేను నీకు తోడుగా ఉంటాను. దిగులు పడవద్దు, ధైర్యంగా ఉండి నిబ్బరము కలిగి ఉండని యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని గమనించినట్లయితే, ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతూ కరువు దినాల్లో, కష్ట దినాల్లో, ఇస్సాకు కృంగిపోయిన సమయంలో ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతూ ఇరవై ఆరో అధ్యాయము ఆది కాండము మూడవ వచనంలో, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. నీకు తోడుగున్న దేవుడినైనా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అది కరువు కావచ్చు, అది కష్టము కావచ్చు, అది సమస్య కావచ్చు, అది ఏదైనప్పటికీ నీవు కృంగిపోవలసిన పని లేదు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు తోడుగా ఉండి. తోడుగున్న దేవుడు మన మార్గమంతటిలో మనల్ని నడిపిస్తాడు. తోడుగున్న దేవుడు మనం ఎక్కడ ఏది ఏ కార్యం తలపెట్టినా ఆ కార్యములో జయమనుగ్రహించి మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. యోసేపు కూడా అదే వాగ్దానముతో యోసేపును బలపరుస్తున్నాడు దేవుడు. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో గమనించినట్లయితే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు. ఎంత గొప్ప భాగ్యము దేవుని తోడు నీకున్నట్లయితే. యోసేపుకు దేవుని తోడు ఉన్నది గనక యోసేపు ఎక్కడ ఉన్నప్పటికీ వర్ధిల్లుచూ ఉండేవాడు.
ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు ఆయనకు తోడుగా ఉండి, యోసేపునకు తోడుగా ఉండి వర్ధిల్లింప చేసేవాడు. అంత మాత్రమే కాదు, అదే ముప్పై తొమ్మిదవ అధ్యాయము మూడో వచనాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు. నీవు చేసే ప్రతి పని నీవు సఫలీకృతంగా ఉంటుంది. నీవు సఫలీకృతుడు అవుతావు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు గనక నీవు చేసే ప్రతి పనిలో సఫలీకృతత నీకు దయచేస్తుంది. నీవు నీవు చేసే ప్రతి పనిలో నీవు ఆశీర్వదించబడతావు, ప్రతి పనిలో నీవు వర్ధిల్లుతావని దేవుడు మనకు తోడుగా ఉండి వాగ్దానాన్ని చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు మనకు తోడుగా ఉండడానికే ఈ లోకానికి వచ్చాడు. యెషయా ప్రవచన గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని గమనించినట్లయితే, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. కింద ఫుట్ నోట్లో మనం చూస్తాము, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనకు తోడుగా ఉండడానికే యేసు ప్రభు పరలోక మహిదైశ్వర్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. నీ మార్గం అంతటిలో ఆయన నిన్ను నడిపించడానికి, నువ్వు ఏ పని చేసినా నిన్ను ఆశీర్వదించడానికి, నీ పనిలో నిన్ను వర్ధిల్లింప చేయడానికి, నీవు చేసే ప్రతి పని సఫలమవడానికి ఇమ్మానుయేలుగా యేసయ్య నీకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేలుగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆ ఇమ్మానుయేలుగా యేసయ్య మనకు తోడుగా ఉండడానికి వచ్చిన యేసయ్య చెంతకు నువ్వు చేరతావా? ఆ యేసయ్యను నువ్వు హక్కును చేర్చుకుంటావా? యేసయ్య వద్దకు వస్తావా? నీవు దేనికి భయపడవలసిన పని లేదు. యెహోషువతో మాట్లాడుతున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నీవు నడుచు మార్గమంతటిలో నేను నీకు తోడుగా ఉంటాను. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభా, తోడు లేక ఎవరు లేరు నాకని నిరాశ నిస్పృహలకు లోనవుతున్నా ఇదిగో మానవాళితో, నీ బిడ్డలతో నీవు మాట్లాడుతూ, నీవు ధైర్యముగా ఉండవు, నీవు నిబ్బరం కలిగి ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను వర్ధిల్లింప చేస్తాను, నీవు చేసే ప్రతి పని ఫలభరితంగా ఉంటుందని వాగ్దానం చేసిన వాగ్దానాన్ని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.